ఓం విఘ్నేశ్వరాయ నమ వీడియో చూసే ముందు లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి ఈ సంవత్సరం వినాయక తిథి సెప్టెంబర్ ఏడవ తారీఖు నుండి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు వరకు ఉంటుంది ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ మీ వీధిలో ప్రతిష్ఠించిన పెద్ద గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు మీరు చేసే ఏ పరిహారానైనా సరే ఈ పదకొండు రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది వినాయకునికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పదకొండు రోజుల్లో అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై గణేషుని అనుగ్రహం ఉంటుంది అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ముఖ్యంగా ఈ వినాయక తిది రోజుల్లో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షను పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి పూజించిన రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి శనగపప్పులో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది గణపతిని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని తొమ్మిది గుంజలు తీస్తే చాలా మంచిది వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేషుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరల ఐశ్వర్యం లభిస్తుంది జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి ఈ పరిహారం చేయడం వల్ల ఆ గణపతి త్వరగా సంతోషిస్తాడు ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది నరదిష్టి అనేది చాలా భయంకరమైనది మన ఇంటిపైన నరదిష్టి పడితే మాత్రం ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది కాబట్టి మీ మీద నరదిష్టి ఉందని భావిస్తే కొన్ని పెసళ్ళు తీసుకొని మీ మీద నుంచి మూడుసార్లు తిప్పుకోండి ఆ తర్వాత వీటిని ఎవరు తిరగని ప్రదేశంలో పాడేయాలి ఇలా చేయడం వల్ల కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఇక వ్యాపారాలు చేసేవాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి అలాగే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటాలంటే వినాయకునికి అరటి పండ్లను సమర్పించండి వినాయకుడికి ఎర్రటి పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి ఎర్ర మందారం అలాగే గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు గణపతిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అలాగే గణపతికి శనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి కోరిన కోరికలన్నీ తీరుస్తాడని నమ్మకం వినాయకుడికి పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది మీ కష్టాలన్నీ తీరిపోతాయి అదృష్టం బాగా కలిసి వస్తుంది మీ సొంతింటి కళ త్వరగా నెరవేరాలంటే ఎండు ద్రాక్షలను గణపతికి నివేదించండి దీంతో మీ సొంతింటి కళ ఖచ్చితంగా నెరవేరుతుంది జామపండును నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే వినాయకుడి విగ్రహం ముందు ఇరవై ఒకటి గరిక ఆకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది దానిమ్మ పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి వరిస్తుంది అలాగే గణేషుడి నుదుటిపై కుంకుమ రాసి అదే కుంకుమను మీ నుదుటిపై తిలకంగా పెట్టుకోండి ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి ప్రతి పనిలో విజయం ఉంటుంది అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి లడ్డూలను సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది ఇలా చేయడం వల్ల గణేషుడి అనుగ్రహం లభిస్తుంది అప్పుల కష్టాలు తొలగిపోతాయి ముఖ్యంగా అధర్వ శీర్ష పారాయణం చేయడం వల్ల గణేషుడు త్వరగా సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఓం శ్రీమాత్రే నమ ఓం విఘ్నేశ్వరాయ నమ థ్యాంక్ యూ